హాయ్ అండి. ఈరోజు మా ఊరి మంచినీళ్ళ చెరువు ఈరోజు ఉదయం చేపలు పట్టారండి వల వేసి. అయితే చాలా ఊళ్ళో మంచినీళ్ళ చెరువులు ఇలాగే ఉంటాయి, ఇలాగే పాడుకుంటారు. సంవత్సరానికి ఒకసారి చేపలు పడుతూనే ఉంటారు కదా. మీ ఊళ్ళో కూడా ఇలాగే ఉంటుంది. కాకపోతే ఇవి న్యాచురల్గా సహజసిద్ధంగా పెరుగుతాయండి. ఇవి గడ్డి అది నాచు గట్టా తిని పెరుగుతూ ఉంటాయి కదా, అందుకని కొద్దిగా టేస్ట్గా ఉంటాయి. వీటికి మందులు అదే మేత అలాంటివి ఏమీ వేయరండి, అవంతట అవే పెరుగుతాయి. అందుకని కొద్దిగా టేస్ట్ ఉంటాయని కొద్దిగా తీసుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఇది పంచాయతీ ద్వారా పాడతారు కాబట్టి బయట రేట్ల మీద కూడా కొద్దిగా తక్కువ రేటే అమ్ముతారు. అదిగోండి, ఈ చాలామంది కూడా అది ఇది ఇంట్రెస్ట్ చూపిస్తారు తీసుకోవడానికి. కొద్దిగా రుచి కొద్దిగా సహసిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఇలాగ చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీ చెరువులో కూడా ఇలాగే ఉంటాయి.